అందరికీ నమస్కారం. పార్టీకి కార్యకర్తకు భావోద్వేగ వారధి క్రియాశీలక సభ్యత్వం. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం ఓ భావోద్వేగ ప్రయాణం. పార్టీకి కార్యకర్తలకు పనివేసుకున్న ఓ ఆత్మీయ బంధం. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు అనుకోని కష్టం వస్తే వారి కుటుంబాలకు అటువంటి విపత్కర పరిస్థితిలో పార్టీ అండగా నిలబడే ఒక గొప్ప సత్కార్యం. అందుకే ప్రతి ఏటా క్రియాశీల సభ్యత్వ నమోదు గణనీయంగా పెరుగుతుంది. శ్రీ పవన్ కళ్యాణ్ గారి భావజాలం, పార్టీ సిద్ధాంతాలను సామాన్యులు సైతం అర్థం చేసుకుంటున్నారు. పార్టీ రోజురోజుకు బలోపేతం అవుతుంది. క్రియాశీలక సభ్యత్వాన్ని ఒక పండుగలాగా నిర్వహించాలి. కార్యకర్తల కుటుంబాలకు బీమా ఓ రక్షణ కవచం. మొదటి ఏడాది 1 లక్ష సభ్యత్వం నమోదైతే 2022లో అది 3,50,000కు చేరింది. గత ఏడాది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ సభ్యత్వం 6.47 లక్షలకు చేరిందంటే పార్టీకి.